యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో ఒక మాట ఉన్నది, వేశ్యా లోతైన గొయ్య. లోతైన గొయ్య అంటే ఆ గోతిలో పడినోళ్ళు మళ్ళా తిరిగి బయటికి రావాలంటే చాలా కష్టం. ఆ గోతి నుంచి ఎవరైనా తీయాలి. ఎవరు తీయగలరు? యేసుక్రీస్తు మాత్రమే వాళ్ళని ఆ యొక్క అలవాటు నుంచి, ఆ దుర్వ్యసనం నుంచి విడుదల చేయగల శక్తివంతుడు. అంటే వాళ్ళకున్న ఆ దుర్వ్యసనము భయంకరమైన దుర్వ్యసనం అనమాట. ఎంత గోతులో పడితే మరి బయటికి రాలేడో అలాగే వాళ్ళంతా వాళ్ళు రాలేరు. కాబట్టి యేసుక్రీస్తు మాత్రమే వాళ్ళ ఆ యొక్క గోతు నుంచి బయటికి తీయగల సమర్థుడు, శక్తివంతుడు. గోతు నుంచి బయట తీయటం అంటే ఆ వ్యసనం నుంచి, ఆ కూరుకుపోయిన వ్యసనం నుంచి దేవుడు బయటికి తీయటం. ఇక్కడ మరి భక్తుడు ఆ విధంగా ఎందుకు రాశాడంటే, దానిలో అంటే గోతులో పడితే, లోతైన మరి గోతులో పడితే ఎలాగ బయటికి రాలేరో ఆ విధంగా మరి ఆ యొక్క వ్యసనం నుంచి బయటికి రాలేరని మరి భక్తుడు అక్కడ వర్ణించడం జరిగింది. అయితే ఇక్కడ మనకి ఎవరున్నారంటే యేసుక్రీస్తు దాని నుంచి విడుదల చేయగల శక్తివంతుడు, సమర్థుడు. కాబట్టి యేసుక్రీస్తుని విశ్వసించి నమ్మి ఆయన దగ్గర మీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టండి, పశ్చాత్తాపడండి దేవుని దగ్గర. ఆయన క్షమిస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. అదేవిధంగా మరి ఇరుకైన గుంట అని దేవుని వాక్యం ఉంటుంది. మరి పరస్త్రీ ఇరుకైన గుంట అంటే చాలామంది మరి భార్యలు ఉన్నా కూడా మరి వేరొక స్త్రీలతో మరి వ్యభిచారం చేస్తూ ఉంటారు. వాళ్ళు బయటకు రావాలన్నా కూడా అదొక ఇరుకైన గుంట. దాని నుంచి బయటికి రావడానికి ఇష్టపడరు. అదొక దుర్వ్యసనము. దాని నుంచి విడుదల పొందాలనుకున్నా కూడా మరి యేసు రక్తం మాత్రమే వాళ్ళని శుద్ధి చేయగలదు. యేసుక్రీస్తు మాత్రమే వాళ్ళు విడుదల చేయగల శక్తివంతుడు. ఎప్పుడైతే వారు విడుదల పొందాలని కోరుకుంటారో అప్పుడు మాత్రమే విడుదల పొందుతారు. మరి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి వారి పాపను ఒప్పుకుని విడిచిపెట్టాలి, పశ్చాత్తాపడాలి దేవుని దగ్గర. యేసుక్రీస్తు నన్ను క్షమిస్తాడని నమ్మాలి, యేసుక్రీస్తు దేవుడు అని నమ్మాలి. అప్పుడు దేవుడు వారిని పరిశుద్ధపరుస్తాడు, పవిత్రపరుస్తాడు. అంతేకాదు పరలోక రాజ్యానికి ఎవరైనా సరే వారసులుగా ఆయన చేస్తాడు. ఎవరు పశ్చాత్తాపడతారో, ఎవరు దేవుని దగ్గర ఒప్పుకుంటారు పాపాలు, వాళ్ళందరూ కూడా యేసు ప్రభు మరి పరలోక రాజ్యాన్ని వాళ్ళకి అనుగ్రహిస్తాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. అటు దుర్వ్యసనం ఉంటే దాని నుంచి విడుదల పొందండి. మరి ఈ లోకం మరి ఉన్నంత వరకే ఎవరైనా సరే మరి దేవుని దగ్గర పశ్చాత్తాపడాలి. ఈ లోకం ముగింపు అయిన తర్వాత, అంటే రెండవ రాకడ వచ్చిన తర్వాత ఎవరికి కూడా అవకాశాలు లేవు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధంగా పవిత్రంగా జీవించండి. పరలోక రాజ్యానికి మరి వెళ్ళడానికి సిద్ధంగా ఉండండి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.